Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుబీర్ మండలంలోని నలభై రెండు గ్రామ పంచాయతీలలో ఇంతకు పూర్వం గ్రామ పంచాయతీ కార్యదర్శుల చేత గ్రామసభ ద్వారా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం ప్రజాస్వామ్యబద్ధంగా కమిటీలు వేసి గౌరవ మండల అభివృద్ధి అధికారి గారి ద్వారా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి పంపారు. కానీ తర్వాత ఆ కమిటీలలో ఉన్న వారిని కాకుండా కాంగ్రెస్ పార్టీ వారు వారి సొంత కార్యకర్తలతో ప్రజాస్వామ్య వ్యవస్థకు తూట్లు పొడుస్తూ ఇష్టానుసారంగా కమిటీలను ఏర్పాటు చేసుకున్నారు. అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఎలాంటి గ్రామసభల తీర్మానాలు లేకుండానే ఈ కమిటీ సభ్యులు నిరంకుశంగా వారి ఇష్టానుసారం పేర్లను పంపవచ్చు అని ఆ కమిటీకి అధికారాలు అప్పజెప్పడం జరిగింది.
ఇందిరమ్మ కమిటీలను వెంటనే, అప్రజాస్వామికంగా తయారు చేసిన ఇందిరమ్మ కమిటీలను వెంటనే, అప్రజాస్వామికంగా తయారు చేసినటువంటి లిస్టును వెంటనే, గ్రామ సభలు లేకుండా తయారు చేసినటువంటి లిస్టును వెంటనే, గ్రామ సభ తీసుకొని సెక్రటరీలపై చర్యలు, గ్రామ సభ లేకుండా లబ్ధిదారులను ఎంపిక చేసిన సెక్రటరీలపై చర్యలు. We want justice. We want justice.
కుబీర్ మండల శాఖ తరఫున ఇక్కడ రాస్తారోకో నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మరి ఏదైతే మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మూడు లక్షలు మనకు ఇల్లు లేని వాళ్ళ పేద వాళ్ళకి ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి మూడు లక్షలు ఇస్తున్నారు. ఇక్కడ ఈ స్టేట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ మూడు లక్షలు ఇంకో రెండు లక్షలు కలుపుకొని ఐదు లక్షలు అని చెప్పేసి ఆ ఇందిరమ్మ ఇల్లు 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 పథకం అని పెట్టింది. సరే, సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ ఉన్నా కూడా ఇక్కడ లబ్ధిదారులకు అంటే పేదవాళ్ళకి లబ్ధి జరుగుతుంది అని చెప్పేసి మేము కూడా ఎవరు కూడా అబ్జెక్షన్ చేయకుండా సరే ఇందిరమ్మ కమిటీ అని పెట్టుకొని కూడా మేము అబ్జెక్షన్ చేయలేదు. అయితే ఇది ఏదైతే మన ఒక ఆరు నెలల క్రితం దసరా రోజు ఈ ఇందిరమ్మ కమిటీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఉండాలా, ప్రతి ఆల్ పార్టీస్ ప్రతి ఒక్క కులం నుంచి ఉండాలని చెప్పేసి అప్పుడు కమిటీలు ఏర్పాటు ఒక లిస్ట్ అనేది పైకి పంపడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు ఒక మూడు రోజుల క్రితం ఆ లిస్ట్ ఇచ్చిన లిస్ట్ ఏదో పక్కన పెట్టేసి వాళ్ళకు నచ్చిన లిస్టు అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కాంగ్రెస్ లిస్టే ఇప్పుడు వచ్చింది. మరి అది ఇందిరమ్మ లిస్ట్ ఎట్లయితుంది? మరి ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ మొత్తం ఫైవ్ మెంబర్స్ కమిటీలో కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉంటే కాంగ్రెస్ వాళ్ళకి లబ్ధి జరుగుతుంది తప్ప ఆ బీద బడుగు బలైన వాళ్ళకి ఎలా లబ్ధి జరుగుతుంది? అదే ఇప్పుడు ఏ ఏ చిన్న ఇదైనా సరే ఒక చిన్న ఎంపీ తీసుకోవాలంటే కూడా గ్రామ పంచాయతీ తీర్మానం కంపల్సరీ ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక ఐదు లక్షల ఇల్లు కడుతున్నారు అంటే కూడా గ్రామ సభ లేకుండా, గ్రామ సభకు సంబంధం లేకుండా వాళ్ళ ఐదు మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ చేసి ఇప్పుడు ఇందిరమ్మ లబ్ధిదారులకు కూడా వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఇల్లు ఇంట్లో కూర్చుండి సెలెక్ట్ చేస్తున్నారు. ఇది ముమ్మాటికి అప్ర అప్రజాస్వామికం. ఇదైతే అప్రజాస్వామికంగా కమిటీలు ఎన్నుకున్నారో ఆ కమిటీని రద్దు చేయాలా. అలాగే ఎవరైతే ఇప్పుడు కుబీర్ మండల్ లెవెల్లో ఏడు వందల ఎంత ఎనిమిది వందలు.
ఏడు వందల చిల్లర వచ్చినాయి. ఆ లబ్ధిదారులను ప్రతి గ్రామ సభ, ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ సభను నిర్వహించి ఇక్కడ లబ్ధిదారులు ఎన్నుకోవాలని చెప్పేసి ఎన్నుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇది పూర్తి అయ్యే వరకు కూడా మేము విరమించమని కూడా తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ కుబీర్ మండల శాఖ ఆధ్వర్యంలో ఏదైతే అప్రజాస్వామిక బద్ధంగా ప్రజాస్వామ్య వ్యవస్థలకు తూట్లు పొడుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఒక ప్రభుత్వంలా కాకుండా కాంగ్రెస్ పార్టీ లాగా వ్యవహరిస్తూ ఇంతకు ముందు ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి ఎలక్షన్లలో హామీ ఇచ్చిండ్రో ఆ హామీని నెరవేర్చుకునే క్రమంలో దౌర్జన్యంగా ప్రజల యొక్క ఎలాంటి అనుమతులు లేకుండా ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ఐదుగురు కమిటీలను ఇందిరమ్మ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ వేసి తయారు చేసింది. వాస్తవం చెప్పాలంటే ఈ కమిటీ గత ఆరు నెలల క్రితం మరి అన్ని గ్రామ పంచాయతీ సెక్రటరీల ద్వారా తీర్మానం చేసి గ్రామ సభలలో కలెక్టర్ గారికి పంపిల్లు. అప్పుడు అందులో అందరూ ఉన్నారని చెప్పిండ్రు. కానీ ఈ రోజు చూస్తే పరిస్థితి ఆ విధంగా ద్వారా తీర్మానం చేసి గ్రామ సభలలో కలెక్టర్ గారికి పంపిల్లు. అప్పుడు అందులో అందరూ ఉన్నారని చెప్పిండ్రు. కానీ ఈ రోజు చూస్తే పరిస్థితి ఆ విధంగా లేదు. సొంతగా కలెక్టరేట్ నుంచే డైరెక్ట్ గా ఎంపీడీఓకు మెయిల్ వచ్చిందట, వీళ్ళే కమిటీ సభ్యులని. మరి ఆ కమిటీ సభ్యులను చూస్తే హాస్యాస్పదం. వాళ్ళందరూ కూడా ఒక పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి కొమ్ముగాస్తున్నటువంటి వ్యక్తులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే ఒక ప్రభుత్వం తరపున నియమించడం ఇలా సిగ్గుచేటు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇట్లాంటి చర్యలకు పూనుకొని ఇలా పుట్టగతులు లేకుండా పోయింది. మరి దాని మీద ఉన్న కోపంతోనే ఈడేదో పొడుస్తాడని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తెస్తే ఈ ప్రభుత్వం కూడా అంతకన్నా దరిద్రంగా కేవలం కార్యకర్తలకు న్యాయం చేస్తూ ప్రజలందరినీ కూడా ఇలా దూరం చేసేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి దీని మీద మాకు బాధ అనిపించి గత వారం రోజుల నుంచి కూడా అనేక సార్లు విన్నవించుకున్నాం. ఎమ్మెల్యే గారు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది, మంత్రి సీతక్క గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎందరి దృష్టికి తీసుకుపోయినా ప్రజాస్వామ్య విలువల్ని కాపాడండి, ప్రజాస్వామ్యబద్ధంగా మనకి ఏదైతే పంచాయతీరాజ్ చట్టం ఉన్నదో దాని ద్వారా మనకు ఒక తీర్మానం చేసి గ్రామ సభలో ఆ యొక్క వాళ్ళని పంపమని చెప్పడం జరిగింది. కానీ ఆ లిస్టును అట్లా పంపకుండా వాళ్ళ ఇష్టమట మళ్ళీ ఇప్పుడు పోని తీర్మానం కమిటీ తీర్మానం లేకుండా కమిటీ చేసిండ్రు, దానికి కూడా ఒప్పుకుందాం. కానీ లబ్ధిదారుల ఎంపిక ఏదైతున్నదో ఆ లబ్ధిదారులను కూడా ఈ ఐదుగురేని సెలెక్ట్ చేయాల. మరి ఊరోళ్ళందరూ చచ్చిపోయినా అని మేము అడుగుతున్నాం.
ఇంట్లో కూర్చొని ఆ లిస్టును తీసుకొని వాళ్ళకి ఎన్ని యూనిట్లు వచ్చినాయి అన్ని యూనిట్ల టిక్కులు కొట్టుకొని తెచ్చి ఎంపీడీఓ కార్యాలయంలో పంచాయత్ సెక్రటరీ తెచ్చిస్తే ఈ పంచాయత్ సెక్రటరీ ఈ యొక్క ఎంపీడీఓ గారు కూడా సిగ్గు లేకుండా ప్రజల సొమ్ముతోని వాళ్ళు ఇలా జీతం తీసుకుంటున్నారా సోయి మర్చిపోయి కలెక్టర్ గారి ఒత్తిడికి లోనై కలెక్టర్ గారికి వాటిని ఆ యొక్క లిస్టును యథావిధిగా పంపుతున్నారు. ఇవాళ మేము ఎంపీడీఓ గారికి వెళ్ళి అడిగినాం, అయ్యా మీరు ఒక ప్రజాప్రతినిధి, ఒక పార్టీ చెప్పినట్టు నడుచుకుంటే ఇవాళ మరి ప్రజాస్వామ్యం ఏమైపోవాలని అడిగితే తను కూడా మేమేం చేస్తాం, కలెక్టర్ ఏం చేయమంటే అది చేస్తున్నాం, పని మీకు కావాలంటే కలెక్టర్ దగ్గరికి తోలుకపోతా అని ఒక ఆయనకు ఒక జవాబుదారీతనం లేకుండా మాట్లాడినటువంటి ఎంపీడీఓ గారి తీరుకు నిరసనగా మరి ఇలా కలెక్టర్ గారు ఇక్కడికి రావాలా, మాకు న్యాయం చేయాలా. మరి ఎందుకోసం కలెక్టర్ అమ్మా నువ్వు ఇలా ఈ కమిటీలు ఎవరు చెప్తే వేసినావు? సీతక్క చెప్తే వేసినావా, తైతక్క చెప్తే వేసినావా, ఇంకెవరైనా రేవంత్ రెడ్డి చెప్తే వేసినావా? అంటే ఇది ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వమైనా లేకుంటే ఒక పార్టీ నడుపుతున్నటువంటి ప్రభుత్వమేనా అని చెప్పేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ మేము ఈ యొక్క ధర్నాకు దిగడం జరిగింది, రస్తారోకు దిగడం జరిగింది. కలెక్టర్ గారు దిగొచ్చి మాకు ఈ యొక్క హామీ ఇచ్చేంత వరకు, ఆ కమిటీలను రద్దు చేస్తామని చెప్పేంత వరకు కూడా మేము ఈ యొక్క ఈ కార్యక్రమాలను కూడా మేము విరమించబోం, దీన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ రోజు మీడియా ముఖంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఇందిరమ్మ కమిటీలు అనేటటువంటివి కాంగ్రెస్ కార్యకర్తలను మాత్రమే కలుపుకొని వేసిండ్రు సార్. ఇంతకుముందు ఆరు నెలల క్రితం గ్రామ సభల ద్వారా అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని ప్రాంతాలను కలుపుకొని, అన్ని పార్టీలను సమతుల్యంతో వేసినటువంటి ఏదైతే కమిటీలు ఉన్నాయో ఆ కమిటీలు అన్నింటినీ దౌర్జన్యంగా సీతక్క గారు అక్కడ కూర్చొని రద్దు చేపించి ఇక్కడ నుంచి నారాయణ పటేల్ మనుషులు, ఎమ్మెల్యే మాజీ విఠల్ రెడ్డి గారి మనుషులు వీళ్ళందరూ కలిసి కేవలం వాళ్ళ ఇంటి సభ్యులే, ఇక్కడ పదహారు వేల ఓట్లు రాలే వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీకి. ఇవాళ ప్రతి ఊళ్ళో నీకు ఐదైదుగురు సభ్యులు వాళ్ళే ఎట్లా సెలెక్ట్ చేస్తారు? మీకు జియో కాపీ లేకుండా దౌర్జన్యంగా ఏదైతే నలభై రెండు మంది సెక్రటరీల మీద కూడా చర్యలు తీసుకోవాలా అని చెప్పేసి మేము ఇలా చెప్తున్నాం. ఎందుకంటే మరి ఎట్లా సెలక్షన్ లిస్ట్ పంపుతారు? పంపి ఉన్న వారి మీద చర్యలు తీసుకుంటాం మేము, తీసుకునేదాకా మేము ఊరుకోము. మేము దీనికి రస్తారోకో కూడా సిద్ధమైపోతున్నాం. మేము ఎంపీడీఓ గారికి కూడా సవినయంగా మేము కలెక్టర్ గారికి మీరు దీన్ని దృష్టి తీసుకుపోవాలని చెప్పేసి కూడా తనకు తెలియజేస్తున్నాం. ఇంకా మా దీని ద్వారా మాది సమస్య పరిష్కారం కాలే. ఎంపీడీఓ గారికి కూడా ఒకటి అడిగినాం, మీకేదైనా జియో వచ్చిందా మరి ఆ కమిటీ వాళ్ళు చేయాలని, మరి మాకేం రాలేదన్నారు. మరి రానప్పుడు ఎందుకు చేస్తున్నది కలెక్టర్ గారు కూడా బయటకు వచ్చి చెప్పాలా, సీఎం రేవంత్ రెడ్డి కూడా బయటకు వచ్చి చెప్పాలని చెప్పేసి ఈ ముఖంగా మేము ఈ రోజు గౌరవ ఎంపీడీఓ గారికి వినతి పత్రాన్ని అందిస్తాం.